அப்போசிட்டு டோரு நம்ம காப்பி செட்டி கலெக்ஷன் சார் செட்டி போக ஓ கு

గతంలో నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి యాభై ఐదు నుంచి మా సొసైటీ స్థాపించున్నారు స్థాపించిన తర్వాత అగ్రికల్చర్ ల్యాండు వ్యవసాయం చేసుకునే భూమి ల్యాండ్ గురించి ఒక నూట తొంభై తొమ్మిది మంది నెంబర్స్ ఉండరు ఆ నెంబర్స్కు ఒక వాళ్ళకు తప్పక మిగతా వాళ్ళకు ఉద్యోగం చేసుకునే వాళ్ళకు కానీ బయట ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకు కానీ ఆడ ఎంతమంది అప్లికేషన్ పిటిషన్ పెట్టినా కానీ వాళ్ళకి చెందేదానికి వీలు లేదు ఆడ మటుకు చెందిన నెంబర్స్కు నెంబర్స్ కొడకలకు తప్పక ఎవరికే కానీ లేదు ఒక్కొక్క నెంబర్కి వచ్చేసి ఐదు ఎకరాల భూమి చొప్పున ఆడకి ఉన్నది ఆ భూమిలో ఒక్కొక్కరు ఒక్కొక్కరికి వచ్చేసి ఆ భూమికి ఆటంకం చేసి వాళ్ళ మాకి వాళ్ళ మా వాళ్ళకి ఇచ్చేది లేదు అని ఆప్ చేయాలా సొసైటీ రద్దు చేయాలనుకుంటే తట్టుకుంటే కన్నా వాళ్ళకి వీలు లేదు దయచేసి కలెక్టరేట్ తండ్రి గారు అటువంటి వాళ్ళను ఎమర్జెన్సీగా వాళ్ళని వాళ్ళ మీద చర్య తీసుకొని చర్యని కట్టలు తీసుకొని వాళ్ళను ఏ వాళ్ళను అక్కడ ఉండేదానికి వీలు చేయాలని మీకు పెద్దలకి అందరికీ చేస్తున్నాను ఇట్లు పెద్దలు వీడి మిత్రులకు ఒక సొసైటీ నెంబర్ వరకు ఇది కొత్త చెరువు గ్రామం వీరపల్లె కోఆపరేటివ్ కోఆపరేటివ్ సొసైటీ కలెక్టరేట్ ఫారన్ సొసైటీ ఆ సొసైటీ నుంచి చాలా చాలా మంది భూతాలు వచ్చేసి దానికి అడ్డపడుతున్నారు వాళ్ళందరినీ కూడా ఒక వైపును తిప్పేసి వాళ్ళ నెంబర్స్ గీయాలని మా విజ్ఞార్థి చేయకూడదు ఇచ్చిన అప్లికేషన్ కూడా అసలు వాళ్ళ మీద చర్య తీసుకోవాలా అటువంటి మాకు సొసైటీ ఆఫీసర్లు కూడా వాళ్ళు కూడా ఏం తెలియకుండా వాళ్ళకి నెంబర్ తీసుకో వీళ్ళకి నెంబర్ తీసుకో అని చెప్పేదానికి కూడా వాళ్ళ కొరక వీలు లేదు ఆ సొసైటీలో ఆడ ఎంతమంది నెంబర్లు ఉండరు ఆ నెంబర్ కొడకలకు వాళ్ళకి చెంద ఇటు వాళ్ళకి ఇచ్చేదానికి లేదు ఆ సొసైటీ వాళ్ళు కూడా తెలియక వాళ్ళు చెప్తున్నారు కానీ ఇటువంటి పరిస్థితులు ఎప్పటికైనా కానీ వాళ్ళను ఆ సొసైటీ ఆఫీసర్ కూడా వాళ్ళని తీసి పక్కన పోయాలి ఇట్లు మిత్రులకు మా వీడియో మిత్రులకు కలెక్టర్ తండ్రి గారికి జేసీబీ గారికి మా ఆర్డీఓ గారికి మా ఎంఆర్ తహసీల్దార్ గారికి మా ఎస్ఐ గారికి సిఐ గారికి మాకు మేము విమర్శించుకున్నాము మా మీద ఏమైనా ఇతర ఇటువంటి వాళ్ళు మా మీద ఇత అవి పెట్టాలని చెప్పి మాకు వాళ్ళు వచ్చి మమ్మల్ని తిట్టడం కానీ చేయడం కానీ కొట్టడం కానీ ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మా విజ్ఞాతి వీరపల్లి అగ్రికల్చర్ ఫార్మింగ్ సొసైటీ తరఫున ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ గ్రామం నుంచి ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చారు వాళ్ళ సంఘానికి అన్యాయం జరుగుతుంది నష్టం జరుగుతుంది దాని నుంచి మిమ్మల్ని కాపాడాలని చెప్పేసి దేవరవారు పెద్దలకి కలెక్టర్ గారికి వినవించుకోవడానికి ఆ గ్రామం నుంచి రావడం జరిగినది ఇక్కడ సమస్య ఏంటంటే అక్కడ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఆ సొసైటీ నడుస్తూ ఉంది అప్పట్లో ఎంతో కష్టపడి పనిచే పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఈరోజు కూడా వాళ్ళు ముసరప్రాయంలో ఆ సొసైటీ నమ్ముకున్న నమ్ముకొని ఉన్నారు కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది మాకు ఆ సంఘంలో సభ్యత్వం కావాలి మాకు సభ్యత్వం ఇవ్వండి ఇవ్వండి అని కోరుకోవడం ఆ సంఘాన్ని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది ఈ విషయాలన్నీ కూడా మన డిస్టిక్ కోఆపరేటివ్ సొసైటీ ఆఫీసర్ గారికి మేము చాలాసార్లు వివరించాం సార్ మా సంఘంలో సభ్యత్వం చేర్చుకోవాలంటే కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి క్రమశిక్షణ అనేది చాలా అవసరం సంఘం అభివృద్ధి చెందాలంటే ఆ క్రమశిక్షణ చాలా అవసరం అలాంటి వ్యక్తులకు మాత్రం మేము సభ్యత్వం ఇస్తున్నాము ప్రారంభం నుండి కూడా ఎవరికంటే వాళ్ళకి ఇవ్వడానికి వీలు లేదని చాలాసార్లు వివరంగా చెప్పాం కానీ ఈ మధ్య కాలంలో ఆఫీసర్ గారు కావచ్చు దానికి సంబంధించిన అధికారులు మెంబర్షిప్ ఇవ్వండి అతనికి ఇవ్వండి ఇతనికి ఇవ్వండి అని రాసి పంపించడంలో మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఎందుకంటే ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదు సభ్యులకు అందరికీ తెలుసు వాళ్ళు నిర్ణయించుకుంటారు ఎవరికి వెళ్ళాలని ఎవరికి ఇవ్వకూడదని జనరల్ బాడీలో రెండు సార్లు మూడు సార్లు తిరస్కరించిన వ్యక్తికి సభ్యత్వం ఇవ్వండి అని చెప్పి రాసి పంపించడంలో చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ విషయాన్ని వాళ్ళు వెనక్కి తిరిగి తీసుకొని ఈ సంఘాన్ని కాపాడి అభివృద్ధి క్రమంలో నడిచేలాగా సహాయం చేయాలని అధికారుల సొసైటీ అధికారులందరికీ ఈ యొక్క సంఘ సభ్యులందరి తరఫున రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను అదేవిధంగా సంఘంలో ఏ విధంగా వాళ్ళు జీవిస్తున్నారు ఆ విషయాలు కూడా పరిధిలోకి తీసుకొని ఎవరు ఎవరికంటే వాళ్ళకి ఆ సంఘంలో చేర్చుకో సభ్యత్వం ఇవ్వండి అని చెప్పకుండా ఒక ఎంక్వైరీ వేయండి అది నిజంగానే అర్హుడంటే చేర్చుకోండి అంతేగాని ఏం లేకుండా ఒక పెన్ను పెట్టు రాసేసి బాలం చేసుకొని ఇళ్ళని చేసుకోండి అంటే అది మాకు కూడా ఇబ్బందికరంగా ఉంది అంటే ఇక్కడ ఎవరిని కూడా తప్పు పట్టడం లేదు అధికారులు వాళ్ళ యొక్క డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు మేము వాళ్ళు ఏ విధంగా కూడా తప్పు పట్టడం లేదు వాళ్ళు కూడా మాకు ప్రారంభంలో ఎంతో సహకరించారు కూడా కానీ ఈ మధ్య కాలంలో ఈ చిన్న చిన్న పొరపాట్ల వలన ప్రజలందరూ ఇక్కడికి రావాల్సిన అవసరం వచ్చింది ఇది ఎవరిని కూడా పట్టేటటువంటి ఉద్దేశం కాదు ఎవరిని కూడా విమర్శించడము లేదు వాళ్ళు జరిగిన అన్యాయాన్ని ఒక వివరంగా చెప్పుకుంటున్నాం అంతే తప్ప ఎవరిని నిందించడం లేదు ఏమి లేదు ఒక చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి అలాంటి సరిదిద్దుకొని అధికారులు కూడా కోఆపరేటివ్ ఆఫీసర్ అధిక ఆఫీస్ అధికారులు కూడా మాకు సహకరించి మా యొక్క సంఘాన్ని ఇంకా ముందుకు వెళ్ళేలాగా సహకరించాలని చెప్పేసి ఈ యొక్క సంఘ సభ్యులందరి తరఫున నేను రెండు చేతులు జోడించి వినిపించుకుంటున్నాను